సో ఈరోజు అయితే మనం హెల్త్కి ఎంతో మంచిదైన అలానే కంటి చూపుకి కూడా ఎంతో మంచి బెనిఫిట్స్ ఇచ్చే క్యారెట్ రెసిపీ అయితే తెలిసేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకుందాము. సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దీనికోసం నేను 1 కిలో ఆఫ్ క్యారెట్స్ అయితే తీసుకున్నాను. సో క్యారెట్స్ని జ్యూస్గా తీసుకున్నా ఫ్రూట్గా తీసుకున్నా హెల్త్కి అయితే చాలా మంచిదండి. రెసిపీగా చేసినా కూడా చాలా మంచిది. జ్యూస్ అయితే ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ వెళ్తుంది కాబట్టి జ్యూస్గా తీసుకుంటే మరీ మంచిది. సో ఇలా తీసుకున్న క్యారెట్స్ని పైన తొక్క తీసేసి చక్కగా నీట్గా వాష్ చేసి ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ విధంగా మీరు ట్రై చేసినట్టయితే ఇష్టపడని వాళ్ళు కూడా తప్పకుండా ఇష్టపడతారు, పిల్లలు కూడా తప్పకుండా తింటారు. ఎట్లా అనేది లాస్ట్ వరకు చూడండి. పిల్లలకి కనుక క్యారెట్ కర్రీ ఇంట్రడ్యూస్ చేయాలంటే ఈ మెథడ్లో అయితే ఇంట్రడ్యూస్ చేయండి, తప్పకుండా లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా అయితే మనము క్యారెట్ని అయితే పైన తొక్క అంతా తీసేసుకుందాము. సో ఈ విధంగా తొక్క తీసుకున్న తర్వాత వీటిని అయితే ఒకసారి నీట్గా వాష్ చేద్దాం అనమాట. ఎందుకంటే పైన ఉన్న తొక్కది మన చేతికంటే అది మళ్ళీ క్యారెట్కి అంటొచ్చు కాబట్టి ఇసుక కానీ ఆ దుమ్ము కానీ ఏమైనా మట్టి కానీ ఉంటే, సో అందుకు ఒకసారి అయితే నీట్గా వాష్ చేసేసుకుందాం వీటిని. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాసెస్లో అయితే కర్రీని ప్రిపేర్ చేస్తారండి. సో మనం చేసేది చాలా సింపుల్ మెథడ్ అనమాట. చూసారు కదా, ఒకసారి నీట్గా వాష్ చేసుకుని ఇట్లా గిన్నెలో వాటర్ అయితే పట్టుకుని ఇట్లా పెట్టాను. సో ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే ఈ విధంగా కట్ చేస్తాను అనమాట. సో వీడియో ల్యాక్ అవుతుందని చెప్పి ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత చూపించాను. ఇంత చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఈజీగా మగ్గుతుంది, అందుకని ఇంత చిన్నగా కట్ చేశాను. సో వీలైనంత చిన్నగా అయితే కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో దీనికోసం నేను ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నాను, 1 కిలో క్యారెట్ కాబట్టి. అలానే ఘాటు కోసం 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ ఎక్కువగా ఏమీ పట్టదు, చాలా తక్కువే పడుతుంది అనమాట. నేనైతే 5 to 6 tablespoons అయితే యాడ్ చేశాను. దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ సాయిపప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, వాటితో పాటుగా ఆవాలు అయితే యాడ్ చేసేసాను. అలానే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో పోపులు వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవైతే ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. అలానే వీటితో పాటుగా 2 పచ్చిమిర్చిని కట్ చేశానని చెప్పాను కదండి, సో ఆ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఘాటుకు సరిపడా ఎంత అయితే యాడ్ చేసుకోవాలో చూసుకుని యాడ్ చేసుకుని ఇవి చక్కగా రెడిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చక్కగా వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, రెడిష్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను అయితే యాడ్ చేసేసుకుందాము. సో క్యారెట్ ముక్కలు మగ్గడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు అయితే యాడ్ చేసేసుకుందాము.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే టేస్ట్కి సరిపడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా చూసుకుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే ఏంటంటే క్యారెట్ తీపి అనేది అలానే ఉంటుందన్నమాట. కర్రీ అనేది తీపి వస్తుంది. సాల్ట్ కూడా చక్కగా సరిపడా యాడ్ చేసుకోవాలి, లేదంటే కర్రీ అనేది తీపి తీపిగా ఉంటుంది అనమాట. సో మూత పెట్టేసుకుని చక్కగా మగ్గించుకోవాలండి. ఓ పెద్ద పెద్దగా కలుపుతూ అలా చేయకుండా చక్కగా 5 to 10 మినిట్స్కి లేదు 5 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటే, 2 సార్లు కలుపుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా కలుపుకుని అడుగంటకుండా చక్కగా మగ్గించుకుంటే కర్రీ అనేది చాలా బాగా ఉంటుంది టేస్ట్. క్యారెట్ ముక్కలు కూడా చాలా బాగా మగ్గుతాయి. నేను 10 మినిట్స్ అయిందండి కర్రీ ఇట్లా మగ్గించడం. చూసారు కదా క్యారెట్ ముక్క అనేది ఎంత చక్కగా మెత్తగా అయిపోయిందో. సో ఇలా మెత్తగా అయితే పిల్లలు అనేది బాగా ఇష్టపడతారు. సో ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం వేసుకుని పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో దానికి సరిపడా ఎంతైతే సరిపోతుందో కారం యాడ్ చేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకుని ఒక 2 to 3 minutes మూత పెట్టేసుకుని ఆ తర్వాత వెల్లుల్లిపాయలను అయితే దంచాను అనమాట. వెల్లుల్లి గర్భాలని అవి కూడా యాడ్ చేసుకుని చక్కగా అవి కవర్ అయ్యేలాగా వెల్లుల్లిపాయల నుంచి పైన క్యారెట్ని కవర్ చేసి మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేస్తే క్యారెట్ రెసిపీ రెడీ. సో చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, అలానే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye, have a good day.